Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు ఏపీ ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది శుభవార్త అనే చెప్పుకోవచ్చు. రేషన్ సరఫరాలో కీలక మార్పులైతే తీసుకురాబోతున్నారు. ఇక మీదట నుంచి నెల మొత్తం కూడా ఈ యొక్క ration పంపిణీ అనేది జరుగుతుంది అని అంటున్నారు. అయితే మనకు ఈ నెల మొత్తం పంపిణీ చేసే ఈ రేషన్ని ఈ నెల నుంచే ప్రారంభిస్తారా లేక వచ్చే నెల నుంచి కొత్తగా ప్రారంభిస్తారా? పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఏపీ ప్రభుత్వం రేషన్ సరఫరాపై కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ దుకాణాల ద్వారా సరుకులు పంపిణీ చేయబోతున్నారు. కూటమి ప్రభుత్వం తిరిగి ప్రారంభించింది. అదే సమయంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొనసాగుతుంది. అలాగే ఇప్పటి వరకు రేషన్ దుకాణాల ద్వారా నెలలో తొలి 15 రోజుల్లోనే సరుకులు తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడు ఈ యొక్క కాల పరిమితిని సడలిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా వచ్చే నెల నుంచి రేషన్లో గోధుమ పిండి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. రేషన్ లబ్ధిదారులకు అనుకూలంగా ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. రేషన్ దుకాణాల పనివేళలపైన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన చేశారు. ఉచిత బియ్యం, ఇతర సరుకులను లబ్ధిదారులకు ఇకపై ఎప్పటైనా తీసుకునేలాగా వెసులుబాటు కలిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం రేషన్ షాపులు నెల మొత్తం రేషన్ దుకాణాలు తెరిచే ఉండేలా నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. 15 రోజుల లోపే తీసుకోవాలనే కాలపరిమితిని తీసేస్తున్నట్లు చెప్పారు. రేషన్ దుకాణాలు 365 రోజులు తెరిచే ఉంటాయని, ప్రజలు తీరిక ఉన్న సమయంలోనే లేదా అవసరమైన వేళ సరుకులు తెచ్చుకునే వెసులుబాటు కల్పించనున్నట్లు చెప్పారు. ఇక నుంచి నెలలో ఎప్పుడైనా రేషన్ తీసుకునేలా మార్పులు చేసినట్లు వెల్లడించారు. ఇప్పటి వరకు నెలలో 15 రోజుల లోపు మాత్రమే రేషన్ తీసుకునే అవకాశం ఉండేది. ఆ సమయంలో తీసుకోని వారు తర్వాత తీసుకునే అవకాశం లేక ఆ నెల సరుకులు కోల్పోయే పరిస్థితి తమ దృష్టికి వచ్చిందని పేర్కొన్నారు. కందిపప్పు, వంట నూనె సబ్సిడీపై అవసరమున్న ప్రాంతాలలో ప్రస్తుతం అందిస్తున్నామని తెలిపారు. లబ్ధిదారుల అభ్యర్థన మేరకు వచ్చే నెల నుంచి రాగులతో పాటు గోధుమ పిండి కూడా సబ్సిడీపై ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నామని వెల్లడించారు. సెప్టెంబర్ 15లోగా రాష్ట్రంలోని 1.46 కోట్ల మంది లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులను ఇంటింటికి వెళ్లి అందించే కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని 29,000 రేషన్ దుకాణాలను నెలంతా తెరిచి ఉండటం వల్ల డీలర్లకు కూడా ఆదాయం పెంచే ఆలోచన చేస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. రేపు ration విషయంలో సమస్యలు, సందేహాలున్నా కూడా 1967 టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి మీరు సహాయం పొందవచ్చునని సూచించారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే కనుక మనకు ప్రతి నెలలో కూడా ration పంపిణీ అనేది 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 15 రోజుల పాటుగా అయితే ఈ ration పంపిణీ అయితే జరిగేది. అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక నుంచి ration దుకాణాల ద్వారా సరుకుల పంపిణీ అనేది మన యొక్క ప్రభుత్వం వారు 15 రోజుల పాటుగా కాకుండా నెలలో మొత్తం 30 రోజుల పాటు ఈ యొక్క ration పంపిణీ అనేది చేయాలి అని చెబుతున్నారు. ఈ యొక్క ration పంపిణీ ఇక సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి కాబట్టి 365 రోజులు తెరిచే ఉంటాయి. ration సరుకులు మీరు తీసుకోవచ్చు, ఎవరు కూడా ఇబ్బందులకు గురవ్వాల్సిన అవసరం లేదు అని చెబుతున్నారు. సో గతంలో మనం గనక చూసుకున్నట్లయితే ఎవరైనా పనులకు వెళ్ళి ఉన్నా, ఏదైనా ఊరికి వెళ్ళి ఉన్నా ఈ 15 రోజులలోపు ration తీసుకోకపోతే వారికి ఆ నెల ration అనేది రాకుండా ఉండేది. లేదంటే ఎవరో ఒకరు ఈ ration కోసం ఇంటి దగ్గరే వేచి చూసి ration తీసుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చేది. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం వారు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక మీదట నుంచి ration సరుకులు ration షాప్ ద్వారా తీసుకోవచ్చు. 30 రోజుల పాటు ఈ యొక్క ration షాప్ అనేది తెరిచే ఉంటుంది. సో మీరు ఏ సమయానికైనా వెళ్ళి తీసుకోవచ్చు. మీరు ఏ టైంలో అయినా మీరు ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి తీసుకోవచ్చు. 30 రోజులు తెరిచే ఉంటాయి అని చెబుతున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్తో పాటుగా మనకు గోధుమ పిండి అలాగే రాగి పిండి కూడా ఇస్తామని చెప్తున్నారు. రాగులు కానీ గోధుమ పిండి కానీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామంటున్నారు. కొన్ని ప్రాంతాలలో అయితే కందిపప్పు అలాగే వంట నూనె కూడా ఇస్తున్నారు. ఇకపై ఈ యొక్క డీలర్లను ఈ యొక్క రాగులు గోధుమలు కూడా తీసుకోవాలని సూచిస్తున్నట్లుగా వెల్లడించారు. అయితే మనకు ఈ యొక్క సెప్టెంబర్ 15లోగా రాష్ట్రంలోని 1.46 కోట్ల మంది లబ్ధిదారులకు స్మార్ట్ ration కార్డులను ఇంటింటికి వెళ్ళి పంచే విధంగా కూడా చర్యలు తీసుకోబోతున్నారు. సో మనకు 29,000 ration దుకాణాలు అయితే ఉన్నాయండి. ఈ ration దుకాణాలన్నీ కూడా రేపు నెల నుంచి అంటే అక్టోబర్ 1వ తారీఖు నుంచి 30 రోజుల పాటుగా ఈ యొక్క ration షాపులు అనేది ఓపెన్లోనే ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవడానికి వీలైతే కల్పిస్తున్నారు. ఒకవేళ మీకు ఈ వీటి మీద ఏదైనా సందేహం ఉంటే కనుక 1967 టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీ సందేహాలు ఏమన్నా ఉన్నా, మీది ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా కానీ మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక మీదటి నుంచి రేపు నెల నుంచి మనకు గోధుమ పిండి, రాగులు, బియ్యము, చక్కెర ఇస్తారు. సో ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.